బైబిల్ ఏం సెలవిస్తుందంటే, నీ ఎదుటివారు నీ పట్ల ఎలా వ్యవహరించాలని నువ్వు అనుకుంటున్నావో అలా మొదట నువ్వు వ్యవహరించు. ఎదుటి వాళ్ళు నీకు గౌరవం ఇవ్వాలంటే ముందు నువ్వు గౌరవం ఇవ్వు. ఎదుటి వాళ్ళు నిన్ను ప్రేమించాలంటే ముందు నువ్వు ప్రేమించు. ఎదుటి వాళ్ళు నిన్ను మెచ్చుకోవాలంటే ముందు నువ్వు ఎదుటి వాళ్ళని మెచ్చుకో. నువ్వు ఏం చేస్తావో అదే తిరిగి మరలా నీకు చేరుతుంది. మోషే దగ్గరికి చేరింది. తను హోరేబు అరణ్యంలో ఏం చేశాడో, పర్వతం దగ్గర ఏం చేశాడో ఇప్పుడు అదే తనకు తిరిగి చేరింది. ఇప్పుడు ఎప్పుడైతే తిరిగి చేరిందో మళ్ళీ ఏ పాట మొదలు పెట్టాడో తెలుసా? నేను చెప్తుంది వీళ్ళకి అర్థం కావటం లేదా? అహరోను చెప్తుంది అర్థం కావటం లేదా? ఏమైంది ఈ మనుషులకి అని చెప్పి పన్నెండవ వచనము, అప్పుడు మోషే చిత్తగించుము, ఇశ్రాయేలే నా మాట వినలేదు, మాట మాంద్యము గలవాడు నగు నా మాట ఫరో ఎట్లు వినునని యెహోవా సన్నిధిని పలికెను. మళ్ళీ మొదలు. కొంచెం వ్యతిరేకత వచ్చేసరికి ఏమిటో మనిషి నిరుత్సాహపడిపోతూ ఉంటాడు. కొంచెం అనుకున్నది జరగకపోయేసరికి ఏమిటో మనిషి ఎందుకు వచ్చిందిలే ఈ ప్రయత్నాలు ఆపేస్తే బాగుండు, ఎందుకు వచ్చిందిలే ఇంతటితో సరిపెట్టుకుంటే బాగుండు. కానీ నాయకులు అనేవాళ్ళు సాధారణంగా వ్యతిరేకత వచ్చినప్పుడు, ఎదురెదవలసి వచ్చినప్పుడు ఎదురెదవలసి వచ్చినప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వచ్చింది. చచ్చిపోయిన చేపలు నీటికి ఎదురుగా వెళ్తాయా, లేక బతికున్న చేపలు నీటికి ఎదురుగా వెళ్తాయా? మనలో చాలామందికి చచ్చిపోయిన చేపలు తినడమే తప్పించి బతికున్న చేపలు చూడడం ఉందా? పట్టణాలకు వచ్చేసరికి మనకి బతుకున్న చేపలు కనిపించవు, అన్నీ ఐసులో వచ్చిన చేపలే. అడుగుతున్నా, బతికున్న చేపలు ఏటికి ఎదురుగా వెళ్తాయి అంటారా, చచ్చిపోయినవి వెళ్తాయి అంటారా? ఏమంటారు? చచ్చిపోయిన చేపలు ఏటితో పాటు కొట్టుకుపోతాయి. బతికున్న చేపలు మాత్రమే ప్రవాహానికి ఎదురుగా ఈదుతాయి. ఆధ్యాత్మికంగా బతికి ఉన్నవాడే ప్రవాహానికి, లోకానికి ఎదురుగా ఈదుతాడు. మోషే ఈ పాఠం నేర్చుకోవాలి. మోషే, నువ్వు ప్రవాహంతో కొట్టుకుపోని పోమాకు, నిరుత్సాహంలో కొట్టుకుపోమాకు. ఉన్నారా మన మధ్య ఎవరైనా నిరుత్సాహంలో కొట్టుకుపోతున్న వాళ్ళు, నిస్పృహలో కొట్టుకుపోతున్న వాళ్ళు? ఏదో కొంచెం వ్యతిరేక వచ్చింది మీ ఆఫీస్లో, ఏదో కొంచెం వ్యతిరేకత వచ్చింది నీ సేవలో, ఏదో కొంచెం వ్యతిరేకత వచ్చింది నీ సంఘంలో, ఏదో కొంచెం వ్యతిరేకం వచ్చింది నీ యొక్క వ్యాపారంలో, ఉద్యోగంలో, మానేస్తావేటి?
వదిలేస్తావేమిటి? ఇక నా వల్ల కాదని చెప్పేసి విడిచిపెట్టేస్తావేమిటి? పెళ్ళయింది, భర్త వల్ల వ్యతిరేకత వచ్చింది, భార్య వల్ల కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, వదిలేస్తారా? ఇల్లు వదిలి, భర్తను వదిలి, భార్యను వదిలి వెళ్ళిపోతారా? విజిటింగ్ అవర్స్కి వచ్చినప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, అన్నా నా భార్య వెళ్ళిపోయిందన్నా. వెళ్ళిపోయిందా? ఎంతకాలమైంది పెళ్ళయ్యి? ఐదు రోజులన్నా. ఎన్ని రోజులట? ఐదు రోజులు. మరొక ఆవిడ వస్తుంది, అయ్యా నా కోసం ప్రార్థన చేయ్యా. ఏమైందమ్మా? మా ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడయ్యా. ఎంతకాలం అయిందమ్మా పెళ్ళి? ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందయ్యా. అంటే విడిచిపెట్టేవాడికి ఎన్ని సంవత్సరాలు అయితే ఏముంది, బుద్ధి అలాంటిది, ఏం చేస్తాం? ఈరోజు ఎవరైనా ఉన్నారా? విడిచిపెట్టేద్దాం, నా భర్తతో నాకు కుదరటల్లా, నా భార్యతో నాకు కుదరటల్లా, విడిచిపెట్టేద్దాం. నా భర్త మంచోడు కాదు, నా భార్య మంచిది కాదు, విడిచిపెట్టేద్దాం, వదిలేసి వెనక్కి వెళ్ళిపోదాం అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది ఎప్పటికీ కూడా విజయం సాధించే వారి లక్షణము కాదే కాదు. బతికున్న చేప ముందుకే వెళ్తుంది. ఆధ్యాత్మిక జీవితం నువ్వు బతికున్నట్లయితే నీ ఇరుకులో, నీ ఇబ్బందిలో, నీ అవమానాల్లో, నీ వ్యతిరేకతలలో, కష్టాల్లో, నష్టాల్లో, ఆర్థిక ఇబ్బందులలో, అవమానాల్లో నువ్వు ముందుకే వెళ్ళాలి తప్ప వెనక్కి వెళ్ళడానికి వీలు లేనే లేదు. మోషే అస్తమాను జ్ఞాపకం చేయమాకయ్యా. మాటకు ముందు నాకు మాట్లాడడం చేత కాదు, నాకు మాట్లాడడం చేత కాదు. నీకు మాటలు వస్తే ఎంత, నీకు మాటలు రాకపోతే ఎంత. చేతలు చేసే దేవుడనైనా నేను నీకు తోడుగా ఉన్నాను. నీ మాటలు ముచ్చట నాకు చెప్పమాకయ్యా, అవసరం లేదు. దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు బ్రదర్, ఆ జీవితాన్ని సరిచేసుకుంటానన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. బ్రతికు ఉన్నటువంటి చేప ముందుకు సాగుతుంది, ప్రవాహానికి ఎదురు ఈదుతుంది. లోకానికి, లోక పాపానికి, లోక పోకడకు మేము ఎదురు ఈదాలి, కొట్టుకుపోవడానికి వీల్లేదు నాయన. జయించే జీవితం, జీవించే జీవితం మాకు దయచేయండి. ఈరోజు మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు కనుక మా తప్పులను, మా లోపాలను, మా బలహీనతలను గూర్చి మాటి మాటికి ప్రస్తావించక, వాటిని మరలా మరలా శాంపిల్స్గా లోకానికి పంచిపెట్టక, నీవు కలిగి ఉన్న ఉద్దేశాలను, ఆలోచనలను గ్రహించి వాటి మీద మనసు ఉంచి అందుకు తగిన సిద్ధపాటు కలిగి ముందుకు యోగ్యకరమైన జీవితంతో వెళ్ళులాగున సహాయం చేయండి. ఈ సత్యము గ్రహించిన ఆయన ఇక నుంచి మేము బహు జాగ్రత్తగా జీవించుటకు సహాయం చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.